ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి ఈరోజు ఏం చెబుతాను అంటే, పెద్దలు మాకు చెప్పింది మీకు నేను చెబుతానండి. పరులు సొమ్ము దొంగిలించి వాళ్ళ మాయ చేసి పట్టుకెళ్ళిపోయినా, వాళ్ళ సొమ్ము వాళ్ళకి తెలకుండా పట్టుకెళ్ళిపోయినా వాళ్ళకి ఏ శిక్ష పడుతుంది, ఎంత కర్మ అనుభవింతారో అనేది ఉదాహరణ పిల్లల్ని కూర్చోబెట్టి కథలు కథలుగా చెప్పేవారు. అలాంటి చెడు మార్గంలోకి వెళ్లకుండా ఉండాలి అంటే ఇలా జరుగుతుందా అనుకుంటారు కదండి. ఆ రకంగానే బుద్ధి మంచులు నేర్పేవారు పూర్వం. అది ఉదాహరణ మీకు ఒకటి చెబుతాను. అక్క కూతురు ఇంటికి పిన్నతల్లి వచ్చిందటండి. పిన్నమ్మ, అమ్మ చెల్లులు వచ్చినప్పుడు ఏదో ఒకటి పట్టుకొస్తారు కదా, ఒక కోడిగుడ్డు తెచ్చిందంట. కోడిగుడ్డు తెచ్చి అక్క కూతురు కదా ఆ అమ్మాయికి ఇచ్చి, అమ్మ ఈ కోడిగుడ్డు దాసుకో, సంపద పెరుగుతుంది అందంట. కోడిగుడ్డు దాచుకుంటే సంపద పెరుగుతుంది అంటుంది. అదేంటి చిన్నమ్మ, ఇది దాచుకుంటే సంపద ఎలా పెరుగుతుంది? చిన్నమ్మ కోడిగుడ్డు దాచుకుంటే సంపద ఎలా పెరుగుతుంది? ఆ దాన్నే పెంచుకుని దాన్నే ఆ ఆస్తి కింద చేసుకోమంటుందండి ఆవిడ. సంపద అంటే అంటే ఎలాగా చిన్నమ్మ అని అడిగితే, అమ్మ ఇప్పుడు ఒక కోడి ఉందనుకో, అది గుడ్లు పెడుతుంది, ఒక పది గుడ్లు పదిహేను గుడ్లు అవి పెట్టి కోడిని పిల్లలు చేయింతారు కదా. వాళ్ళ వాళ్ళ పెట్టుకుంటారు కదా ఓ పది గుడ్లు పదిహేను గుడ్లు. ఆ గుడ్డు పక్కన నీ గుడ్డుకి ఒక ఆనవాలు పెట్టు, ఒక ఎర్ర తిలకమో ఒక నల్ల తిలకమో బొట్టు పెట్టు, పెట్టి ఆ కోడికాడ పెట్టు. నీ గుడ్డు పగిలి పిల్ల వచ్చిందో లేదో తెలుస్తుంది కదా, అప్పుడు నీ పిల్ల నీకు ఇస్తారు వాళ్ళు, అప్పుడు ఆ పిల్లని పెంచుకుంది కానీ అని చెప్పిందంట. అయితే ఏమండి మీరు కోడి పిల్లలు చేయించుకుంటున్నారు కదా పక్కన ఆవిడ్ని, నేను గుడ్డు ఉందండి మా చిన్నమ్మ తెచ్చింది, దీనికి ఆనవాళ్ళు పెడుతున్నాను, నా గుడ్డు మీ కోడి పక్కన పెట్టండి అలాగని ఇప్పటికీ పెట్టుకుంటారండి. అలాగే ఇప్పటికీ రెండు గుడ్లు పట్టుకెళ్ళి కోడి పక్కన పెడితే రెండు పిల్లలు అవుతాయి కదా, పెంచుకోవచ్చు అని పల్లెటూరులో ఇప్పటికీ ఉందండి ఆ పద్ధతి. అనేసి అంటే సరేనమ్మ పెట్టుకోమంది ఆవిడ. పెట్టుకున్నది, పిల్ల చేసింది, ఆవిడ గుడ్డు పిల్ల అయింది. అలాగా కోడి ఏం చేస్తుందంటేనండి చాలా చక్కగా కాపాడుకుంటుంది పిల్లల్ని. అవి తోకొచ్చి రెక్కలతో ఏట్లనైనా పోట్లాడే రెక్కల శక్తి వచ్చే వరకు కూడా కాపాడుతుంది. మూడు నెలలు ఫుల్గా, మూడు నెలలు అయిన తర్వాత పారదోలేస్తుంది, రానివ్వదు. ఎందుకంటే మళ్ళీ గుడ్లు పెట్టాలి, మళ్ళీ పిల్లలు చేసుకుని తన సంపద కోసం చూసుకుంటుంది. మీ బతుకు మీరు బతకండి అని ఇంకా దగ్గరికి రానివ్వదు. మూడు నెలలు మాత్రం ఏ కాకిని ఏ గద్దనే దగ్గరికి రానివ్వదు, ఆ బిడ్డల్ని ఎక్కడ తీసుకెళ్ళిపోద్ది అని అంత బాగా పెంచుతుంది. కానీ మనుషులు మనం మాత్రం పెద్దోళ్ళు అయిపోయినా సరే అలా మాట్లాడాలని, వాళ్ళకి ఏదో చెయ్యాలని, ఈ మనుషులు ఒక్కరికేనండి ఈ మనుషుల మీద ఇంకా ఆ బిడ్డల మీద ప్రేమ ఉండిపోవటం చచ్చే వరకును. ఏ జంతువులోని చాలా జంతువుల్లో ఇలా ఉండదంట.
కోడులు తెలుసండి నాకు, మూడు నెలలు అయితే రానివ్వదు, పొడిసేస్తుంది, దగ్గరకు వస్తే వెళ్ళిపోమంటది, మీరు బతకండి మీ బతకని గెంటేస్తుంది. అప్పుడు దాకా ఎంత బాగానో కాపాడుకుని పెంచుతుంది, ఏమీ పట్టిపోయి అట్లా చంపేయకుండా. అలా అయితేనే మూడు నెలలు అయ్యేటప్పుడు పారతోలు ఎత్తది కదండి. మరి అది పట్టుకొచ్చేసి ఈ పిల్లని అమ్మ ఇదిగో మా కోడి పిల్లల్ని రానివ్వట్లేదు పెంచుకోమని ఇచ్చేస్తే నాలుగు రోజులు తాడేసి కడతారు. తాడేసి కట్టాక అలవాటు అయిపోద్ది కదా, మన ఇల్లు అని అలవాటు అయిపోద్ది అన్నమాట అండి. తాడు కట్టి ఎక్కడికి వెళ్ళకుండా ఇంటికాడ ఉండేలాగా బోళ్ళ నైజాలు ఉంటాయండి. మరి కట్టిన తర్వాత ఇంకెక్కడికి వెళ్దాం, సాయంత్రం ఐదులోకి మేత మేసి ఇంటికి వచ్చేస్తుంది. కట్టేసుకుంది మేసి మేసేసి వచ్చేస్తుందండి. ఇంక సరేలే ఇంక గుడ్లు పెడుతుంది, పెట్టమటండి. అది గుడ్లు పెడితే మనం కూడా పిల్లలు చేయించుకుంటాం, మరి సంపద పెరుగుతుంది కదండి. చిన్నమ్మ చెప్పింది ఇలా గుడ్డు అక్కడ పెట్టమని పెట్టింది, మూడు నెలలు ఉంది, వాళ్ళ కోడి పారతోలు ఎత్తుందని వాళ్ళ పిల్లలకి ఇచ్చేసారు. చక్కగా పెంచుకుంటుంది. మళ్ళా ఒక ఐదారు నెలలు కోడి తయారైపోతుంది, గుడ్లు పెట్టినా రెడీ అయిపోతుంది. గుడ్లు పెడుతుంది కదా, మనం కూడా పిల్లల్ని చేయించుకోవచ్చు, సంపద పెరుగుతుంది అని ఆవిడ పాప కోడిని ఎంతో ప్రేమగా పెంచుకుంటుందండి. ఈ లాగాలోనే ఆ పక్కింటోళ్ళు ఎదురింటోళ్ళని ఏం చేశారంటే ఈ కోడిని పట్టుకుని కోసేసుకుని వండేసుకుని ఇంటిల్లపాతి తినేశారు. అందులో వాళ్ళ ఇంట్లో ఒక వ్యక్తి మాత్రం తినలేదంట, ఒకే ఒక వ్యక్తి తినలేదంట. ఉన్న వాళ్ళందరూ తినేశారు. పది మంది ఎంతమందో ఉన్నారంటండి ఇంట్లో, అందరూ తినేశారు కోడి వండేసుకుని. అయ్యో సందడిపోయింది, కోడేంటి రాలేదు, సాయంత్రం టైంలో గుట్టుకొచ్చే టైంలో పట్టేసుకున్న వాళ్ళు కోసేసుకుని తినేసారండి వాళ్ళు. కూటాలు దాటేస్తుంది రాలేదు అంటే టైంకి వచ్చేస్తాయండి. కొంచెం చీకటి అయ్యేటప్పటికి అవి వచ్చేసి గూళ్ళు ఉంటాయి, కోడి గూళ్ళు అని వేస్తారు, అందరూ వెళ్ళిపోయి పడుకుంటుంది. పొద్దున్న ఐదింటికి కుక్కరకానికి పోతుంది అనుకోండి, అయితే పుంజు అయితేనే అనేటప్పటికి అదే పెట్టనుకోండి ఐదింటికి లెగిసి వచ్చేస్తుందండి బయటికి. అట్లకన్నీ లెక్కలో ఉంటాయి, మనుషుల్లాగా ఇష్టమైతే చేసి ఇష్టం లేకపోతే చేయకుండా ఉండవు. జంతువులు చాలా కరెక్ట్గా ఉంటాయండి. అనేటప్పటికి ఏంటి కోడి రాలేదు కోడి రాలేదు కోడి రాలేదు అని ఆవిడ అనుకుని సరేలే ఎక్కడో ఏ చెట్టు మీద పడుకో, చెట్టుకి కూడా పడుకుంటాయండి కోళ్ళు, చెట్టు మీద కూడా పడుకుంటాయి, మర్చిపోతే ఇల్లు మళ్ళీ మళ్ళీ వచ్చేస్తాయి, అలా కూడా జరుగుతూ ఉంటాయి. ఏ చెట్టు మీద పడుకుందిలా ఉందిలే అనుకుని అనుకుంది. ఏదండి రెండు రోజులైనా రాలేదు. రెండు రోజులు అయ్యేటప్పటికి రాలేదు కదా. ఆ ఇంట్లో వాళ్ళు అందరూ వండుకు తినేశారు కదండి, వాళ్ళకి అందరికీ ఒంటి నిండా కోడింటికలు వచ్చేసినాయి అంట.
కోడిని వండి తినేశారు కదా దొంగతనం చేసి, అందరికీ తిన్న వాళ్ళందరికీ కోడింటుకలు వచ్చేసినాయి అంట. వచ్చేస్తే బయటికి రావటానికి లేదు. ఎలా వస్తారండి? కోడి ఒంటి నిండా కోడింటుకలు ఉంటే అసహ్యంగా మరి ఊరుకుంటారు అందరూ, చిచ్చాను మరి వాళ్ళు రానిస్తారా మన జనాల్లోకి? ఎలా ఉంటుంది? రాలేరు, ముఖం చూపించుకోలేరు. ఏ రకంగానే ఇంట్లోనే ఉంటున్నారంట వాళ్ళు. ఈ ఈ ఒక్క మనిషి తినలేదు కదండి, మరి అందరూ తినేశారు కదా. ఆ మనిషి వచ్చి, ఏమ్మా నీ కోడు రాలేదా, రెండు రోజుల నుంచి తడుముకున్నావు కదా రాలేదంటే, రాలేదమ్మా ఏమైందో మరి, ఎక్కడికి వెళ్ళిపోయిందో, పోనీలే మరి ఏం చేయను అంతంట. అలా కాదండి, మీరు తిట్టండి, తిడితే ఎవరన్నా పట్టుకెళ్ళారేమో పట్టుకొచ్చి ఇచ్చేస్తారు అన్నదంట ఆవిడ. అంటే లేదమ్మా నేను తిట్టను, ఆ పాపం చేశారు, ఆ పాపానికి వాళ్ళే అనుభవించుకుంటారు, వాళ్ళు అనుభవించుకోవాలంటే నేను తిట్టకూడదు, నేను తిట్టను, నాకు రుణం లేదు, వాళ్ళకి పాపం ఉంది, నా కోడిని దొబ్బేశారు, ఆ కర్మ వాళ్ళే అనుభవించుకుంటారు, నేనైతే తిట్టను అనేసి ఆవిడ ఏమి తిట్టనని తిట్టలేదంటండి, ఒక్క మాట కూడా అనలేదంట. అయితే అంటే తిడితే కొంచెం పాపం తరుగుద్ది, అటు అలా పాపం చేశారు, తిట్టేసి మనం పాపం చేస్తాము, కొందరు పాపం మనకు వచ్చింది కదా. అందుకేనండి తప్పు చేసిన వాళ్ళు ఏమనకూడదు, వాళ్ళ పాపాన్ని వాళ్ళు పోతారు, వదిలేయి వాళ్ళ పాపాన్ని వాళ్ళు పోతారంటారు కదా, ఇందుకే. అయితే తిట్టేస్తే తిట్టలేదు కదండి, వెళ్ళిపోయింది ఆవిడ, తిట్టట్లేదు. ఎంటుకలు ఏమన్నా కానీ రాలిపోతాయేమో, ఈవిడ తిడితే కొంత పాపానికి కొంత పరిహారం అవుతుందేమో అనుకుని ఆశపడ్డారు వాళ్ళు. ఎవరికి ముఖం చూపించుకోలేక, బయటికి రాలేక, ఏమీ చెప్పుకోలేక, ఏం చేయాలో తెలక ఇంట్లోనే ఉండి నరకం కర్మ, చచ్చిపోదామంటే సావు రావట్లేదు వాళ్ళకి, బయటికి వెళ్ళి మసలటానికి దారి లేకుండా అయిపోయింది. మరి ఒంటి నిండా కోడింటుకలు వచ్చేసినాయి కదండి, ఎలా మసులుతారు? అలాంటి మనుషులు ఉంటారా కోడింటుకలు వచ్చేసి? ఉండరు కదా మరి. అందరూ చిచ్చి అంటారు కదా, ఏంటని ఆరా వస్తుంది కదా. ఏ ఏ రకంగానే అందరూ రాళ్ళు రప్పలు పుచ్చుకుని కొడతారు వాళ్ళు చేసిన తప్పుకి. ఎదటి వాళ్ళు దొంగిలించేసి వాళ్ళు ఆక్రమించేసుకుంటే తెలిస్తే అందరూ తిడతారు, కొడతారు కూడా కదా. ఆ కర్మ నమ్మకంతో కుళ్ళు కుళ్ళి చూడండి, చచ్చిపోయిన వాళ్ళు ఇంట్లోనే పెట్టుకుని కుళ్ళిపోయినా కూడా చెప్పలేదంట అంటున్నారు కదా ఇప్పుడు. అలాగా కుళ్ళిపోయి చచ్చిపోయి ఇంట్లోనే కుళ్ళిపోయారంటండి వాళ్ళు. ఆ పాపం ఆ దొంగతనం చేసినందుకు ఆవిడనంత బాధ పెట్టారు. ఆవిడ మనసు ఎంతో బాధపడింది కదండి. ఆవిడ ఎంతో కష్టపడి చిన్నమ్మ ఇచ్చిందని సంపద పెంచుకోమందని వాళ్ళ కోడి దగ్గర పిల్లుంటే రోజు ఇల్లు చూసుకుని అది ఎప్పుడు తెచ్చుకోవాలో అప్పుడు తెచ్చుకుని దాన్ని పెంచుకుని ఇంకా గుడ్లు పెడితే పిల్లలు చేయించుకుంటే నాకు సంపద పెరుగుతుంది కదా అని ఆవిడ ఆశపడుతుంటే ఆవిడ కష్టానికి ఫలితం రాకుండా దొంగిలించేసి మరి తినేసారండి వాళ్ళు. ఆ పాపం ఊరికనే పోయిందా? చూసారా, బయట తిరగలా పోయారు, ఎవరికి కనపడలా పోయారు, ఏమైపోయారో తెలియదు. ఏ చచ్చిపోదామంటే కూడా సావు రాలేదు, అలాగే ఉండి ఏదో సమాధిలో కుళ్ళిపోయారు అన్నట్టు కుళ్ళిపోయి కుళ్ళిపోయి చచ్చిపోయారంటండి ఆ కుటుంబం అంతా. అలా చెప్పేవారండి పెద్దలు, తప్పు చేయకూడదు, చేస్తే ఇలా జరుగుతుంది అని.
ఆ కళ్ళకు కట్టి ఒకవేళ నిజంగా జరిగినా కూడా ఏమంటారంటే తప్పు చేసిన వాళ్ళు అంతకేమీ కాదు, ఇది మాకు ఇలా జరగవలసి ఇలాగ ఇలా జరిగింది పలానా ఊళ్ళ మూలన అని అంటారు. ఒప్పుకుంటారా? తప్పు ఒప్పుకుంటే కాంతన్నా తగ్గుద్ది, ఒప్పుకోరు. వాళ్ళ కర్మ అనుభవించుకున్నాక రెడీలో ఉంటారు. తప్పు చేసిన వాళ్ళు అనుభవించుకుంటారండి, అంతే, వదిలేయాలి. వాళ్ళకి తెలుసు మనకి, మనం అడగలేము, మనం అనలేము. వాళ్ళు ఎవరో ఏంటో మనకి చేసిన అపకారం చేసిన వాళ్ళు మనకు తెలుసు, మనం అనలేము, అడగలేము, అడగం. ఆ కర్మ ఏమైంది అనుభవించుకుంటారన్నమాట అని పెద్దోళ్ళు ఇలాగా ఉదాహరణ చెప్పేవారండి. మరి ఇది మీకు నచ్చిందని నేను అనుకుంటున్నానండి. పెద్దవాళ్ళు ఇంత నీతి కథలు చెప్పేవారు పూర్వం. అది అలా చేయకూడదంట, ఇలా చేయకూడదంట అని ఒకళ్ళు పిల్లలు ఒకళ్ళొకళ్ళు చర్చించుకునేవారండి అప్పుడు. ఇప్పుడంత కాదు కదండి మరి. అప్పుడు ఇయ్యే మెదటకు పోదును. చూసారా, నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.